నమస్తే దోస్తులు, నేను మళ్ళీ వచ్చిన. హాయ్, హలో, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి డైలీ వ్లాగే. నిన్న మొన్న రీసెంట్గా ఒక వీడియో పెట్టాను కదా, దానికి ఒక చెల్లి మెసేజ్ చేసింది. ఏమనంటే, అన్న డైలీ వీడియోస్ పెట్టన్నా, చూస్తున్నాము, నువ్వు రోజు వీడియో పెట్టన్నా అంటుంది. తప్పకుండా చెల్లి విజయలక్ష్మి, thank you అమ్మ మెసేజ్ చేసినందుకు. రోజు వీడియో పెట్టాలనే అనుకుంటున్నాం కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల వీడియో పెట్టలేకపోతున్నాము. ఐదు పది నిమిషాల వీడియో కదా అనుకుంటాం కానీ ఐదు పది నిమిషాల వీడియోని తీయటం ఒకటైతే, దాన్ని ఎడిటింగ్ చేయటం ఒక ఎత్తు, దానికి తమ్నేల్ చేయటం ఇంకొకటి, ఇవన్నీ ఉంటుంది. సో అందువల్ల పెట్టలేకపోతున్నాం. రోజు కంటెంట్ అంటే డైలీ ఇంట్లో జరిగే కంటెంటే ఇస్తూ ఉంటే జనాలు కూడా కొంతమంది యాక్సెప్ట్ అవ్వరు. కానీ అలవాటు పడిపోతే అందరూ అలాగే కంటిన్యూ అయిపోతూ ఉంటారు. రీసెంట్గా ప్లామ్ సండే రోజు పెట్టిన వీడియోకి కొంతమంది ఒక ఇద్దరు అన్సబ్స్క్రైబ్ చేశారు. అందులో తప్పే ఉందో నాకైతే అర్థం కాలేదు. మేమైతే అయితే తను మన మాస్టర్ ఉన్నారుగా, ఇట్లా చర్చికి సంబంధించి వీడియో పెట్టాము అందుకనే అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారేమో అంది. నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఏ టైం నేను ఎప్పుడు కూడా నేను ఒక క్రిస్టియన్ని, నాకు హిందువులు అంటే ఇష్టం ఉండదు, ముస్లిమ్స్ అంటే ఇష్టం ఉండదు అని నేను ఎప్పుడు ఎక్కడ అనుకోలేదు. మీరు చూశారు గతంలో నేను పెట్టిన వీడియోల్లో నా ఫ్రెండ్స్ ఉన్నారు, మేము ముగ్గురం ఫ్రెండ్స్ చెప్పాను కదా, ఒకడు క్రిస్టియన్, ఒకడు హిందూ, ఒకడు ముస్లిం. మేము ముగ్గురం కలిసిమెలిసే ఉన్నాము. మా మధ్యలో ఏ రోజు కూడా ఈ కులంకి సంబంధించి కానీ మతానికి సంబంధించి కానీ ఏ రోజు మేము మాట్లాడుకోలేదు, మాకు రాలేదు. మేము అన్ని గుళ్ళకి వెళ్ళాను, నేను మసీదులకు వెళ్ళాను, చర్చిలకు వెళ్తాను. నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ నేను క్రిస్టియన్ అని ఆ ఇద్దరు ఎవరైనా అన్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే అది వాళ్ళకే, అది వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేము. కానీ ఇద్దరు సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేస్తే ఆరుగురు సబ్స్క్రైబర్లు చేసుకున్నారు. ఎలా ఉంటుంది? అంతే ఉంటుంది. ఓకే, సో టాపిక్ ఎటో పోతా ఉంది. Thank you అమ్మా, thank you చెల్లి మెసేజ్ చేసినందుకు. అసలు ఈరోజు బ్లాగ్ చూడండి, కూరగాయలు తీసుకొచ్చాం మొన్న. నేను నాకు ఇష్టం వచ్చిన అంటే నాకు ఇష్టం కాదు, నేను మంచి అని తీసుకొచ్చా. ఏంటి? క్యారెట్ తీసుకొచ్చాను, బీట్రూట్ తీసుకొచ్చాను. ఈ మంచి ఇది కాదంట, ఈ తినేవి కావంట. వాటిని ఏం చేశారు, మిక్సీ బట్టి, ఏంది చెప్పనివా, మిక్సీ బట్టి వాటిని మన ఐస్ క్యూబ్స్ ట్రేస్ ఉన్నాయి కదా, వాటిలో వేసి రోజు మొహానికి పెట్టుకుంటున్నారు.
అలా చేస్తున్నారు తినే వాటిని. ఈరోజు వాళ్ళ కోసమని వాళ్ళకి ఇష్టమైనయే తీసుకొచ్చాను చూడండి. టమాటా, ఈ ఈ బంగాళాదుంప కూడా ఆ రోజు తెచ్చినాయి, ఈ రోజు దాకా వాటిని కదిలీలేదు. వీటిని కూడా కోసి కళ్ళగా పెట్టుకుంటున్నారు. ఈ బంగాళాదుంప, ఈ ఈ ఫ్లవర్ ఈరోజు తెచ్చా. క్యారెట్ చూడండి ఎట్లా చేశారు. ఏంది ఆ క్యారెట్ చచ్చిపోతున్నాయి అన్నమాట. చచ్చిపోయినాయి కూడా, చచ్చిపోతున్నాయి కాదు చచ్చిపోయినాయి. క్యారెట్నేమో అట్ట చేశారు. బీట్రూట్ జ్యూస్నేమో వాటిని ఏందో ఐస్ క్యూబ్లో పెట్టి అవి కూడా చూపిమంటావా? వాటికి చూపిస్తా ఉండు, అవి కూడా చూపిస్తే నమ్ముతారుగా నా మాట వాళ్ళు. అయ్యో చూడండి, బీట్రూట్నేమో అలా చేశారు. ఇదిగోండి నేను చెప్తానమ్మా, ఇదిగోండి బంగాళదుంప కట్ చేసి వాటినేమో కళ్ళకు పెట్టుకుంటున్నారు. ఇంకా కింద ఇగోండి అట్లా వాటినేమో అలా చేస్తున్నారు. బీట్రూట్నేమో ఇలా చేసి క్యా క్యారెట్నేమో అట్ట పాడు చేస్తున్నారు. ఇంకా క్యారెట్లు ఏడే పడేశారు. ఈరోజు కాకరకాయ తెచ్చాను, దోసకాయ తెచ్చాను, పచ్చిమిరకాయలు తెచ్చినాయి, అదిగో అవి పాడు చేస్తున్నారు. ఈరోజు ఈ వంకాయ, బెండకాయ వీళ్ళకి బాగా ఇష్టం అంటండి. గోరుచిక్కుళ్ళు అని గోల గోల చేస్తుంది.
ఫైబర్ కంటెంట్ ఉంటుంది అందులో. అది గోరుచిక్కుళ్ళు ఫైబర్, అది తినాలి, అది మంచిదే. ఎవరికైనా గోరుచిక్కుడు మంచిది.
ఫైబర్ ఉంటుందా?
అవును,
క్యారెట్ బీట్రూట్లో ఏముంటుంది?
అవి డైరెక్ట్ తినాలి.
సరే
హెల్తీగా ఉండాలంటే నేను ఒక్కదాన్ని కాదుగా తినాల్సింది, ముగ్గురు తినాలి.
ఓకే సరే, దీంట్లో ఫైబర్ కంటెంట్ ఉంటుంది అన్నావు అవునా?
ఇంట్లో ఉన్న మన ముగ్గురు.
క్యారెట్లో ఏముంటుంది? బీట్రూట్లో ఏంది అవి చెప్పవేంది?
ఏముంటాయి మనకు మనకి కావాల్సిన పోషక విలువలు, విటమిన్స్, మినరల్స్, విటమిన్ డి అవి ఉంటాయి, విటమిన్ ఈ అవి ఉంటాయి ఇందులో. కాకపోతే ఈ ఎండాకాలం ఊరక తినాలంటే తినం. ఆల్రెడీ వీటికంటే ముందు one week back carrot, beetroot same ఇయ్యే తెచ్చాడు. అవి కర్రీ చేసా, అవి కర్రీయే చేశాను. మళ్ళీ అది కర్రీ చేశానని చెప్పాను, అది అయిపోయిందని చెప్పాను. మళ్ళీ క్యారెట్ బీట్రూట్ తెచ్చాడు. కంటిన్యూగా ఈ తీసుకొచ్చేస్తే ఇంకెవరు తింటారు, ఈ ఎవరు తినాలి మరి మళ్ళీ?
ఇవి అయితే రోజు పెట్టినా తింటారు. ఇంక ఇవి అయితే ఏంది ఆ పిచ్చి ఏంటి అవి ఏంటి గోరు చిక్కుళ్ళ? గోరు చిక్కుళ్ళు అవి రోజు పెట్టినా తింటారు. ఆ క్యాబేజ్, ఆ క్యాలీఫ్లవర్ తినరు, క్యాబేజీ తినరు. అసలు అది ఆమె అయితే ఇదిగో ఈ అసలు ఈ వంకాయలు అసలు ముట్టుకోదు. మళ్ళా బెండకాయలు అయితే ఓన్లీ ఫ్రైయే కావాలి ఆ మేడం గారికి. ఏది నిద్రపోతుంది లేండి, లేగోలేదు.
అయిపోయినాయి, నిద్రపోతుంది.
ఎగ్జామ్స్ అయిపోయినాయి, నిద్రపోతూ ఉంది. ఆమెకైతే ఇక అసలు పూర్తిగా బెండకాయలు ఫ్రై అయితేనే పనికొచ్చిద్ది.
స్పైడర్ మ్యానా ఏదో కర్రీ అంటే
స్పైడర్ మ్యాన్ కర్రీ అంట అది. బెండకాయలు ఏమో స్పైడర్ మ్యాన్ కర్రీలు అంట. బెండకాయ కూర తిందు, ఫ్రై అయితే తినిద్ది, లేదనుకోండి చింతపులుసు పోసి
బెండకాయ పులుసు,
బెండకాయ చింతపు అదే చింతపండు చారు పులుసు పోసి చేస్తే అదైతే తినిద్ది. ఇంక ఇలా కర్రీ చేస్తే తిందు, వంకాయ తిందు. ఇంకేంటి,
వంకాయ తిందు, బెండకాయ తిందు, ఇంకంతే. మ్యాక్సిమం విన్నికి కాయలు కాయలు ఉండే కర్రీస్ ఎక్కువ ఇష్టం. ఈ రెండే ఎక్కువ లైక్ చేయదు. ఇది జిగుటు జిగుటుగా ఉంటుంది కాబట్టి బెండకాయ స్పైడర్ కర్రీ స్పైడర్ కర్రీ నాకు వద్దు అంటది.
స్పైడర్ మ్యాన్ కర్రీ అంట అది.
స్పైడర్ మ్యాన్ కర్రీ అంట. వంకాయ చిన్నప్పటి నుంచి విన్నికి చిన్నప్పుడు స్కిన్ అలర్జీ వచ్చింది, దాని ద్వారా మేము పెట్టలేదు. ఇంకా విన్నికి అదే కంటిన్యూషన్గా మానేసింది. ఈ ఫేస్ చూస్తే ఎవరికి అర్థం అవ్వాలి బీట్రూట్ ఎవరు యూజ్ చేస్తున్నారు. చేసినందుకు తిట్టాడు కానీ అది యూజ్ చేస్తుంది ఎవరు అనేది మీకు అర్థం కావాలి ఈ పాటికే. ఇంకా
దాన్ని ఊరకు పడేస్తారు ఎందుకు అని చెప్పి ఇంక మరి ఊరకున్నట్టు ఎందుకంటే నేనే పెట్టుకుంటున్నాను.
అది మళ్ళీ పైగా మళ్ళీ మాటలు నాకు అవి వేస్ట్గా ఉంటుంది అని క్యూబ్స్ చేసి ఐస్ ఐస్ ట్రేలో పోసాను. రోజు ఈవినింగ్ ఫేస్ ప్యాక్ వేస్తున్నాడు, తెల్లగా అయ్యాడు. మళ్ళీ పైగా నన్ను తిడుతున్నాడు,
వాళ్ళు చేశారు, వాళ్ళు పెట్టుకోవట్లేదు, అవి ఇక నా మీద ప్రయోగం చేస్తున్నారు దాన్ని కూడా మళ్ళా.
పొటాటో కట్ చేసిర్రు కళ్ళకు పెట్టుకుంటున్నారు అన్నాడు. అసలు నేను పెట్టుకోవట్లేదు, పెట్టుకునేది కూడా ఆయనే.
దారా మర్చిపోయాను చెప్పడం మీకు. రేపు మే నెల, మే కాదు జూన్లో వెలంగిని ట్రిప్ వేస్తున్నాము. అటు నుంచి అటు పాండిచేరి, అవి అదేంటిది గోల్డెన్ టెంపుల్, ఇంకా చీరలు, కంచి,
కంచి
ఇంకా ఉన్నాయి చాలా ప్లేసులు ఉన్నాయి. ప్లాన్ చేస్తున్నాము ఫ్యామిలీ మొత్తం అందరూ, అన్నయ్య వాళ్ళు, అక్కాయి వాళ్ళు, అమ్మ, మేము మేమంతా ఒక ప్లాన్ చేసుకొని వెళ్దామని ప్లాన్లో ఉన్నాము. సో దాని గురించి డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి ఇంట్లో. అంటే ఎవ్రీ ఇయర్ వెలంగిని వెళ్తాం కదా, ఈసారి అలా కాదు, ఎప్పుడు ట్రైన్కి వెళ్ళిపోతూ ఉంటాము. సో ట్రైన్కి వెళ్ళిపోతే ఈ మధ్యలో ఏవి చూడటానికి కుదరదు. అందుకని ఈసారి ఏం చేసామంటే సపరేట్గా ఏదైనా వెహికల్ తీసుకొని వెళ్దామని ప్లాన్లో ఉన్నాము. అవి డిస్కషన్ జరుగుతుంది, ఇంకా క్లారిటీ క్లియారిటీ ఏమీ రాలేదు. సో దాన్ని బట్టి ఒకవేళ అలా గనక ప్లాన్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి, మంచి ప్లేసులు చూపిస్తా. కంచి కానివ్వండి, గోల్డెన్ టెంపుల్, ఇంకా ఉన్నాయి కదా చాలా ప్లేసులు ఉన్నాయి అటు.
ఏదో చెప్పారు వాటి పేర్లు. సో మంచి మంచి పురాతన దేవాలయాలు ఉన్నాయి, అవి చూపిస్తాను. ఉన్నాయి. అవును, ఆర్యా సినిమాలో వాడు అక్కడి నుంచి దూకుతాడే, కన్యాకుమారి, కన్యాకుమారి ఇలాంటి చాలా ప్లేసులు ఉన్నాయి. ఇవన్నీ అనుకుంటున్నాము. సో ఇవన్నీ కుదిరితే మేము అనుకున్నది అంత ఓకే అయితే మీకు ఈ ప్లేసులు మొత్తం చూపిస్తాను, చూసేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, మంచి మంచి ప్లేసులు చూపిస్తాను, ఓకేనా? సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా కూరగాయలన్నీ మేడం గారు లోపల పెట్టేస్తా ఉంది.
సర్దుతున్నాను. ఏ కర్రీ అనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు, చెప్పాలి. ఎన్ని తీసుకురమ్మన్నది నేనే కానీ ఇంటికి వచ్చినాక ఏ కర్రీ ఫిక్స్ చేయాల్సింది తనే కదా.
సరే, నేను విన్నీని తీసుకొని నేను ఆ విన్నీకి ఆధార్ అప్డేట్ చేయించాలి. ఎందుకంటే రేషన్ది అది ఉంది కదా, రేషన్ కార్డు. సో దాంట్లో విన్నీ పేరు ఎక్కించాలి. అందుకని నేను విన్నీని తీసుకుని అటు వెళ్తాను. అక్కను డుమ్ము ఇద్దరు కలిసి షాపింగ్కి వెళ్తున్నారు. వాళ్ళు వాళ్ళ షాపింగ్ చేసుకుంటారు, మనం మన పని చేసుకుందాం, ఓకేనా? సో ఇక అయితే అండి, విన్నీ నేను ఇద్దరం రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ చేయించుకోవాలన్నాం కదా, దానికోసమని ఇక మేమిద్దరం రెడీ అయ్యి బయలుదేరాము, వెళ్తున్నాము. సో వీళ్ళమ్మ షాపింగ్కి వెళ్ళాలంది కదా, అక్కతో పాటు కలిసి. వాళ్ళు వెళ్ళట్లేదు, వాళ్ళు క్యాన్సిల్ అయిపోయింది, వాళ్ళు రేపో ఏమో వెళ్తారంట. ఇక మేమిద్దరం అయితే బయలుదేరాము, వెళ్దాం. వెళ్ళేసి వచ్చాము. వీళ్ళైతే ఇక్కడ పెట్టారు, చాలామంది పిల్లలు వచ్చారు. ఎందుకంటే స్కూలు వదిలిపెట్టిన టైం కదా, వదిలిపెట్టే టైంకి చాలామంది వచ్చారు. వీళ్ళందరూ ఉన్నారు, విన్ని కూడా ఉంది. వీళ్ళంతా మనకి తెలిసిన వాళ్ళే, ఇబ్బంది ఏం లేదు, త్వరగా అయిపోద్ది. చేపించేద్దాం విన్నీని. ఇదిగోరా, అరే ఏం లేలేరా యూట్యూబ్లో కానీ. ఆడేదో వీడియో తీస్తుంటే వాడిని ఏదో తీస్తున్నానని వాడు భయపడుతున్నాడు, వాడిని వీడియో తీసుకుంటున్నానని వాడు భయపడి అదేందని అడుగుతా ఉన్నాడు. సో చేపిస్తున్నాడు, పడుతున్నాడు, విన్నీది చేస్తున్నాడు, చేయించుకుని వెళ్దాం మనం, సరేనా? అవును, తంబేయాలన్నారుగా, దాంట్లో పడలేదుగా మిషన్లో మొన్న కొడితే
ఎవరిది?
మా అమ్మాయిది. అయితే ఇక్కడ తంబు పడట్లేదండి, బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలంట. బ్యాంక్ దగ్గరికి వెళ్ళి
ఈ చేయికి ఏమైందో మరి అర్థం కావట్లా, ఇదేందో పీడుతుంది.
బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అక్కడ అప్డేట్స్ ఉంటాయంట. సో తంబు పడట్లేదు, బయోమెట్రిక్ చేయించుకోవాలని మనం అడిగితే వాళ్ళు చేస్తారంట. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ చేయించుకున్న తర్వాత ఒక ఫైవ్ డేస్ తర్వాత మనకు మెసేజ్ వస్తుంది అన్నారు. మెసేజ్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ అప్పుడు వచ్చి ఇక్కడ చేయించాలి. సో ఇప్పుడు మనం అయితే మళ్ళీ ఆధార్ ఆ బ్యాంక్కి, ఆ ఆంధ్ర బ్యాంక్ ఏదో చెప్పారు, సో అక్కడికి వెళ్ళిపోయి అక్కడ చేయించుకుందాం, ఓకేనా? వెళ్దామా? బ్యాంక్ దగ్గరికి వచ్చాము, యూనియన్ బ్యాంక్. ఇంతకుముందు ఆంధ్ర బ్యాంక్ని ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంక్ రెండు రెండు కలిసాయి సో అందుకని ఆంధ్ర బ్యాంక్ అనుకున్నాం, కాదు ఇది యూనియన్ బ్యాంకు. మళ్ళీ బ్యాంక్ దగ్గరికి వచ్చాము ఇద్దరం. అదిగోండి ఇక్కడ కేవైసీ ఉంది, ఇక్కడ చేయించాలి. లేడా ఆయన? ఉన్నారా? ఇక్కడ చేయించాలా? ఇక్కడ చేయించి తీసుకుని వెళ్ళాలా? చేస్తా. వా వచ్చాము. వాడు అన్నాడు సరే
మధ్యాహ్నం రెండింటికి రమ్మన్నాడు.
ఇప్పుడు కాదు మధ్యాహ్నం రెండింటికి రమ్మంటున్నాడు. ఆల్రెడీ వన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా టూ ఓ క్లాక్ అంటే మళ్ళీ మనం ఏ నుంచి ఇంటికి వెళ్ళి కొంచెంసేపు కూర్చోగానే ఆటోమేటిక్గా టూ ఓ క్లాక్ అయిపోయింది.
టూ అయిపోయింది.
ఇదంతా గోల ఎందుకు, కొంచెంసేపు వెయిట్ చేద్దామా అని అనుకుంటున్నాం. ఏం చేద్దాం చెప్పు?
ఎందుకు ఇంటికి వెళ్ళినా హాయిగుంటుందిగా, ఇంటికి వెళ్ళినా హాయిగుంటుందిగా, చల్లగాలి కూర్చుంటాం కదా.
ఇంటికి వెళ్ ఇంటికి వెళ్తే హాయిగా ఉంటుంది, చల్లగాలికి కూర్చోవచ్చంట.
ఈడేమో ఎండ మామూలుగా లేదు.
బయటికి వెళ్దాం, బయట కొంచెం చిన్న పనులు ఉన్నాయి, నేను అవి చేపిస్తాను. ఈ లోపు టూ ఓ క్లాక్ అయింది, వచ్చేయచ్చు. ఏమంటావు? వెళ్దాం పదండి. ఇంటికి వచ్చామండి. చెప్పాను కదా, అంటే మామూలుగా వాడు టూ ఓ క్లాక్ రమ్మన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత టూ ఓ క్లాక్ రమ్మంటే సరేనని కొంతసేపు విన్ని నేను ఇద్దరం బయట తిరిగాం. బయట తిరిగి నా వాచ్ కొంచెం ఎందుకనో రిపేర్ వస్తే దాన్ని అక్కడ ఇచ్చేసాను. ఇచ్చేసి సరేనని టైం అవుతుంది కదా టూ ఓ క్లాక్ అని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్తే ఆల్రెడీ విన్నీది అంతా అప్డేట్ అయిపోయే ఉంది. వాడు ఏం చెప్పాడు, అప్డేట్ అయిపోయే ఉంది మీ అమ్మాయిది ఆల్రెడీ అన్నాడు. సరేనని మళ్ళీ సచివాలయం దగ్గరికి వచ్చా. సచివాలయం దగ్గరికి వస్తే వాడేమన్నాడు, పడ అంటే పడట్లేదు అన్నాడు, అప్డేట్ చేయించాలి అన్నాడు. సరేనని మళ్ళీ వెళ్ళాం. ఆడికి వెళ్తే వాడు ఆల్రెడీ అప్డేట్ అయ్యే ఉంది అనే చెప్పాడు మళ్ళీ. సరే అని మళ్ళీ సచివాలయం దగ్గరికి వచ్చాం. వస్తే వాడు ఈ రెండు ఫింగర్లు పెట్టాడు, రాలేదు. తర్వాతకి ఈ ఫింగర్ పెడితే యాక్సెప్ట్ చేసింది, వచ్చింది. ఇక్కడ ఏంటంటే మనుషులకి ఓపిక లేనితనం. ఫస్ట్ ఫస్ట్ ఇంటి దగ్గరికి వచ్చారు. ఆ రేషన్ ఏదైతే ఉందో అది పట్టుకొని ఇంటికాడికి వచ్చారు. ఈ రెండు థమ్స్ వేయించారు, పడలేదు మీ అమ్మాయిది అప్డేట్ కాలేదు, పోయి చేయించుకోపోండి, కేవైసీ చేయించాలి, అది చేయించాలి, ఇది చేయించాలని నానా తతంగం చేశారు. వన్స్ వాళ్ళు వచ్చినప్పుడే ఆ రోజే చెక్ చేస్తే ఈరోజు మేము ఇలా తిరిగే వాళ్ళం కాదు ఫస్ట్.
ఒక మనిషికి
అలా ఉంది సమాజం. అంతా ఎంత దారుణంగా ఉన్నారంటే జనాలు అంత దారుణంగా ఉన్నారు.
కాదు, అది కాదు,
అంతే కదా.
ఎవరైతే మనల్ని పెట్టి కొట్టాలి
వద్దదు ఇంకొద్దులే వదిలే పా.
అది పరిస్థితి. సో ఇక మొత్తానికైతే అయిపోయింది, చేయించుకున్నాము. అది ఎప్పటికైనా చేయించాలి. కాకపోతే ఏంటంటే ఎవరు చేసే పనిని వాళ్ళు కరెక్ట్గా సక్రమంగా చేస్తే ఎవరికి ఇబ్బందులు ఉండవు అన్నమాట. ఒక ఒక మనిషి చేసే దానికి ఈరోజు నేను అక్కడ వేరే చోట ఉన్న వాళ్ళు, ఆ సచివాలయంలో ఉన్న వాళ్ళు, అక్కడికే ఆంధ్ర బ్యాంక్కి అన్నాను కదా, యూనియన్ బ్యాంక్కి, అందులో వాళ్ళు ఇంతమంది సఫర్ అయ్యే వాళ్ళం కాదు. కేవలం వీళ్ళు మిస్టేక్ ఏంది, ఓపిక లేక ఒక చెయ్యి వేసి మీ అమ్మాయి అప్డేట్ కాలేదని చెప్పన్నారు, అంతే అయిపోయింది. ఇక ఆ మాటతో క్లోజ్ చేసేసారు వాళ్ళు. ఇక వచ్చాము, భలే ఎండ కదా, బాగా విపరీతమైన ఎండ. పాపం అప్పటికే విన్నీని రెండు మూడు సార్లు తిప్పాను. తిప్పిన తర్వాత బాగా ఇదైపోయింది. సరే నన్ను వస్తా వస్తా ఇక మేము బజార్ నుంచి వస్తా వస్తా లస్సీ తీసుకొచ్చాను.
Lassi, గుడ్డే గుడ్డే బిస్కెట్, గుడ్డే బిస్కెట్.
ఇక ఇది తాగాము. తాగిన తర్వాత పెరుగుతో అన్నం తిన్నాము శుభ్రంగా. సరే ఇక ఖాళీగా ఉండటం దేనికి అని చెప్పేసి అసలు మా ఆవిడ పొద్దున ఎంత కష్టపడిందో చూసారా. కూరగాయలు అన్నీ తెస్తే సదిరి, అసలు ఎవరికైనా ఉండాలండి అలాంటి భార్య. మీ చూడండి ఇప్పుడు ఇంకెంత కష్టపడుతుందో చూడండి, చూపిస్తా.
ఇప్పుడు
ఇక చూడండి, అన్ని బట్టలన్నీ ముందేసుకుంది,
ఇదిగోండి ర్యాక్ లో చూడండి ఒకసారి. ర్యాక్ ర్యాక్ ర్యాక్
అన్నీ తీసి ముందు శుభ్రంగా మళ్ళీ శుభ్రంగా చదురుకుంటా ఉంది. ఊరకు కూర్చోవటం ఎందుకని, ఊరకు కూర్చుంటే ఏమొచ్చిద్ది ఏమొచ్చిద్ది
టైం వేస్ట్.
ఏం రాదు, టైం వేస్ట్. అందుకని ఇక శుభ్రంగా బట్టలు మొత్తం మళ్ళీ ఆ ర్యాకులో ఈ పైన నాయి తీసి తర్వాత విన్ని నా ఒక్కడే అట్టుకుంటా టీ షర్ట్లు టీ షర్ట్లు విన్ని ఫస్ట్ ఆ ర్యాకు ఆ ర్యాక్ అయితే స్టార్ట్ అయిందా, ఇంకా కిందే అవ్వాలి.
ఇది హీరోని.
సో అదండి పరిస్థితి. ఇంట్లో అయితే ఇంక ఇలా ఉంది. డైలీ అయితే ఏదో ఒక పని చిన్నగా అంతా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉంటే బాగుంటుంది కదా. సో వీడియో అయితే ఇంతేనండి. మన వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియోని ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
ఇంకా ఇంత మంచి మంచి వీడియోస్ వస్తే కంటెంట్ ఇంకా మంచి మంచి కంటెంట్ మీకు అందిస్తాను. ఓకేనా? ఉంటా దోస్తులు.
చాలా డాడీ, చాలా మంది టాటూ గురించి అడుగుతూ ఉన్నారేమో,
అదే ఎవరికి కనపడదులే.
కనపడదు కాబట్టి మొత్తం బ్లాక్ కలర్ లో ఉంది.
ఓకేనా? ఉంటా దోస్తులు మరి.